హాయ్ ఫౌండర్స్, ఇప్పుడు అందరి దృష్టి అంతా ఒకటే, విన్ విత్ యాస్ అనే ప్లాట్ఫామ్కి వెళ్ళడానికి కావాల్సిన లింక్ అన్నమాట. మరి అందులో ఇప్పటి వరకు రాలేదని ఎవరు నిరాశ చెందొద్దండి, ఎందుకంటే ఇంకా 48 అవర్స్ ఈ మంత్లో ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి రిజిస్టర్కు కావాల్సిన ఆ మెయిల్, మీ అకౌంట్ మెయిల్ కానీ అదేవిధంగా మీరు క్రియేట్ చేసే పాస్వర్డ్ కూడా రెడీ చేసుకోండి. ఎందుకంటే ఆ లింక్స్ రాబోతున్నాయి. తర్వాత క్లియర్గా అందులో రిజిస్టర్ అయిన తర్వాత మనకి తర్వాత ఎన్డిఏ సైన్తో పాటు ఇక నెక్స్ట్ వెళ్ళబోయే కేవైసీ ప్రాసెస్ ఉండబోతుంది. సో ఇప్పటి వరకు రాలేదని ఎవరు నిరుత్సాహం వద్దు, షూర్గా రాబోతున్నాయి లింక్స్ అనేటి. తర్వాత విక్టరీ విత్ యాస్ గురించి నిజంగా ఎల్సీ లీడర్లు అందరూ మానసికంగా ప్రతి ఫౌండర్ను సిద్ధం చేశారు. ఆ ప్లాట్ఫామ్ యొక్క ఇంపార్టెన్స్ గురించి, నెక్స్ట్ అక్కడ ఉండబోయే ట్రైనింగ్ గురించి ఎంత కీలకమో ఎంత ముఖ్యమో ప్రతి ఒక్కరికి దాదాపు ఇప్పుడు అర్థమైంది అనుకుంటా ఫౌండర్స్కు. అదేవిధంగా ఈ పాత బిజినెస్ నుంచి నెక్స్ట్ దాంతోకి తీసుకుపోయే ఆ బ్రిడ్జ్ లాంటిది మనకు అంత ఇంపార్టెంట్ కాబట్టి ఇప్పుడు అందరం చాలా జాగ్రత్తగా అక్కడ మన డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. రిజిస్టర్ సమయంలో కానీ కేవైసీ ప్రాసెస్లో కానీ జాగ్రత్తగా మనం అడుగు వేయాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు కొంతమంది ఆ లేనిపోని పుకార్లు పుట్టిస్తూ ఉన్నారు, మాకు లింక్ వచ్చాయి ఇంకా మాకు వస్తాయని. దయచేసి ఇంకా ఎవ్వరికి రాలేదు. అలాంటి ఏమన్నా ఉంటే ఎల్సీ లీడర్లు క్లియర్గా మనకు చెప్తారు, బ్యాక్ ఆఫీస్లో క్లియర్గా మెసేజ్ వస్తుంది. అదేవిధంగా కొందరు ఆ కేవైసీ లింకులు ఆ సాఫ్ట్వేరు వేరే చిన్న యాప్స్తో రెడీ చేస్తున్నారు. సో దయచేసి అలాంటివి ఏది మీరు నమ్మొద్దు. అక్కడ ఏ డీటెయిల్స్ ఇచ్చినా మీరు మీ ఐడి గల్లంత అవుతుంది. దయచేసి ఈ పుకార్లు ఈ లేని విషయాలను మీరు ఎక్కడా నమ్మద్దు. ఏది నిజమైనది మనకు బ్యాక్ ఆఫీస్లో మనకు కనిపిస్తుంది, మన ఎల్సీ లీడర్లు మనకు వివరిస్తారు. ఇంకా ముఖ్యమైనది అంటే యాస్ గారే మనకు మీటింగ్కి వచ్చి చెప్తారు. సో అలర్ట్గా ఉండండి. అదేవిధంగా చాలా జీమెయిల్ అకౌంట్ల పాస్వర్డ్లు హ్యాక్ అయ్యాయని గూగుల్ వాళ్ళే చెప్తున్నారు. సో మీ జీమెయిల్ అకౌంట్ పాస్వర్డ్ వీలైతే మార్చుకోండి. తర్వాత నిన్న మైక్ ఎల్లిస్ గారి సందేశం ఒకటి వచ్చింది విక్టరీ విత్ యాస్లో, ప్రయారిటీ ప్లేస్మెంట్ ఎవ్వరికి అన్న ప్రశ్నకు సమాధానం దాని మీద మరి మైక్ ఎల్లిస్ సార్ గారు కొంచెం వివరమైన ఇచ్చారనమాట.
చాలామందికి ఇప్పుడున్న డౌట్ అంటే మొదట 60 మందికి ప్రాధాన్యత ప్లేస్మెంట్ ఉంటుందంట కదా, మరి అది ఎవరికి అనే చాలా డౌట్లు మాట్లాడుకుంటున్నారు. దానికి మైక్ ఎల్లిస్ గారు ఇచ్చిన సమాధానం, you are the priority, ఎవరో కాదు మీరే ప్రాధాన్యత. అంటే కంపెనీలో ఉన్న ప్రతి ఫౌండర్కు ఈ అవకాశం, మీరే ప్రయారిటీ, ఎక్కడ ఎవ్వరూ ప్రయారిటీ అనేది లేదు, మీ అందరూ ప్రయారిటీ అన్నట్లు సార్ చెప్తున్నారు. నిజంగా ఎంత బాగుందండి. ఈ మొత్తం వ్యవస్థ మీరు గెలవడం కోసమే రూపొందించబడింది. అంటే నువ్వు, నేను, అందరూ. So everything is geared towards you winning. ప్రతిదీ మీరు గెలవడానికి అనువుగా ఉంది. అంటే అప్డేట్స్ అన్నీ ఆ విధంగా జరుగుతున్నాయని చెప్తున్నారు. ఈ సందేశం ద్వారా మన డౌట్లు నివృత్తి దాదాపు అయినట్లే భవిష్యత్తు గురించి ఒక మంచి అనుభూతి కూడా కలుగుతుంది ఈ మాటలో. పరిస్థితులు చాలా వేగంగా మారుతున్నాయి కాబట్టి యాష్ ముఫరే సార్ గారి తదుపరి నోట్ కోసం అప్రమత్తంగా ఉండమని సూచించారు. కాబట్టి నెక్స్ట్ ఏం జరుగుతుంది దానికి మీరు కొంచెం అప్రమత్తంగా ఉండండి అని యాష్ గారు వాళ్ళ క్లియర్గా చెప్పాడంట. కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే విక్టరీ విత్ యాష్లో ప్రాధాన్యత కలిగిన వ్యక్తి మరెవరో కాదు, ఆ ప్లాట్ఫామ్లో ఉన్న ప్రతి సభ్యుడు, అంటే మనతో పాటు అందరూ అని క్లియర్గా చెప్పారంటే ఎస్, ఇక్కడ ప్రతి ఒక్కరికి మంచి గౌరవం ఇవ్వబోతున్నాడు యాష్ గారు అని మనకు అర్థమవుతూ ఉంది. తర్వాత ఇది కేవలం ఒక ప్రాసెస్ కాదు, కొత్త బిజినెస్కి వెళ్ళే ఒక బ్రిడ్జ్ కూడా. అక్కడ మనం ఎడ్యుకేషన్ ప్లాట్ఫామ్ ద్వారా ఆన్లైన్లో సక్సెస్ అవ్వడానికి అవసరమైన 20 సంవత్సరాల అనుభవం నేర్చుకుంటాం. చూడండి, మనము ఆన్లైన్లో సక్సెస్ అవ్వాలంటే 20 సంవత్సరాల అనుభవం ఉండాలి. ఇప్పుడు ఇక్కడ మనకిచ్చే శిక్షణ అలా ఉండబోతుంది, అంత బాగా ఉండబోతుంది అని అర్థం చేసుకోవాలి. ఇక్కడ విక్టరీ విత్ యాష్లో ఎవరు పై స్థాయిలో ఉండరు. మీరు మొదట చేరిన ఆ లింక్ ద్వారా 10,000 వ్యక్తిగా చేరినా కూడా అందరూ ఒకే స్థాయిలో ఉంటారు. ఇక్కడ ఎటువంటి హైరార్కీ లేదు, అందరూ నేర్చుకోవడానికి అక్కడ ఉంటారు అని చెప్తున్నారు. ఎలా చేరాలో టెన్షన్ పడవద్దు, ఏ లింక్ ద్వారా అయినా మీరు చేరవచ్చు. ఇక్కడ విక్టరీ విత్ యాష్లో మీరు చేరడం అనేది ఇంపార్టెంట్. అక్కడి నుంచి మన జర్నీ అనేది మొదలవ్వబోతుంది. యాష్ ముఫరే సార్ ఇప్పటికీ ప్రాసెస్ మొదలు పెట్టారు. Process already started. మనం ఇంకా కాలేదని అనుకుంటున్నాం కానీ ఆల్రెడీ అయింది. తన టీం తరచుగా మనకు అప్డేట్లు ఇస్తూనే ఉంది. మన టైం రాగానే మనకు తెలియజేస్తారు. ఇంకా ఎక్కువ సమయం లేదు, ఇది డేస్లోనే జరగబోతుంది అన్నట్లు చెప్తున్నారు. ఇప్పుడు ఒక ఆలోచన చెప్తున్నాడు sir, thinking about future economy. ఒకవేళ ప్రపంచ ఆర్థిక పరిస్థితి డౌన్ అయినా కూడా మన బిజినెస్ కొనసాగుతుందా ఉంటుందా అన్న ప్రశ్నకు ఖచ్చితంగా ఉంటుందని చెప్తున్నాడు. యాష్ గారు నిర్మించిన ఈ సంస్థ రిసెషన్ ప్రూఫ్ అనమాట. అంటే ఆర్థిక మందగమనం ప్రపంచానికి వచ్చినా కూడా మన కంపెనీ ప్రభావం లేకుండా ముందుకు సాగుతుంది, ఎటువంటి అడ్డంకులు లేకుండా. మరి అలాంటి ఉపయోగకరమైన ఆ ప్రోడక్ట్స్ మన దగ్గర ఉన్నాయి. ప్రయోజకరమైన అందరికీ ఖచ్చితంగా ఉపయోగపడే మరి ఆ ఏఐ టెక్నాలజీ అనేది ఖచ్చితంగా మనకు నిర్మితమై ఉంది కాబట్టి ఇంత బలమైన మాట వస్తూ ఉంది. నేటి కాలం చూస్తున్నారు, ఒకటో క్లాస్ చదివే పిల్లడి నుంచి 80 సంవత్సరాల ముసలోళ్ళ వరకు మొబైల్ ఉండాల్సిందే. నిత్య జీవిత ఉపయోగంలో ఎంటర్టైన్మెంట్కి కానీ, ఎడ్యుకేషన్కి కానీ, అదేవిధంగా బ్యాంకింగ్ సెక్టార్లో కానీ, ఇంకా అన్ని రంగాల్లో ఇప్పుడు మొబైల్ అనేది అవసరం వస్తూ ఉంది. కూరగాయల వాళ్ళ నుంచి పెద్ద బిజినెస్ వరకు ప్రతి వాళ్ళకు టెక్నాలజీ కావాలి. కాబట్టి మన కంపెనీ ఏఐ ప్రోడక్ట్స్, ఏఐ టెక్నాలజీ కోసం ఖచ్చితంగా ప్రపంచం ఆధారపడుతుంది. ఈ కంపెనీ ప్రైవేట్ కంపెనీ అంటే స్టాక్ మార్కెట్లో లేదు, కేవలం లాభం కోసం కాకుండా ప్రజల కోసం పనిచేస్తుంది. మిస్టర్ యాష్ ముఫరే సార్ ఎల్లప్పుడూ ప్రజలకు ఉపయోగపడే తక్కువ ధరలో ఉన్న అత్యుత్తమ ఏఐ డిజిటల్ ప్రోడక్ట్స్ అందించాలనుకుంటున్నారు. అందుకే ఏ పరిస్థితిలో అయినా ధరలు తగ్గించి ప్రజలకు సౌకర్యంగా ఇవ్వగలరు. ఇక్కడ మన కంపెనీ లాభం కోసం రాలేదు, ప్రజల కోసం వస్తూ ఉంది. అందుకే ప్రజలకు ఉపయోగపడే వాటిని తక్కువ ధరలో ఇస్తున్నాడు. అది కూడా మంచి క్వాలిటీ ఉన్న ఏఐ డిజిటల్ ప్రోడక్ట్స్ అవి మాత్రమే ప్రజలకు ఇవ్వాలి అనే విధంగా ఉన్నారు. అందుకే ఎప్పుడైనా ధరలు తగ్గించి కూడా మనం ప్రజలకు అనుగుణంగా ఇవ్వచ్చు అన్నమాట. అందుకే మొత్తం ప్రజలు ఇంటర్నెట్లో షేక్ అవుతూ మన కంపెనీ రాబోతుందని ఎన్నోసార్లు చెప్తున్నారు. కాబట్టి ఇది ఒక ఏఐ మరియు డిజిటల్ ప్రోడక్ట్స్ కంపెనీ. ఇక్కడ ఫిజికల్ గూడ్స్ లేవు, ఏ మార్పు అయినా వెంటనే చేయగలరు, ఎందుకంటే యాష్ గారి చేతిలో ప్రతిదీ ఉంది కాబట్టి. ఆన్లైన్ ప్రోడక్ట్స్ కావడంతో మార్కెట్ డిమాండ్ కూడా ఎప్పటికీ ఉంటుంది. ఇదేదో సీజన్ వైజ్ ఎండాకాలంలో, వానాకాలంలో, చలికాలంలో దొరికే పండ్లు కాదు ఇవి. ఆన్లైన్ కాబట్టి ఎప్పటికీ దీనికి మార్కెటింగ్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి మొత్తం మీద చెప్పాలంటే ఇది ఒక ప్రజల బేస్డ్ సంస్థ. విక్టరీ విత్ యాష్లో అందరం కలిసి నేర్చుకుందాం, తర్వాత కొత్త బిజినెస్లోకి వెళ్దాం. ఎవరు పెద్దవారు లేరు, ఎవరు చిన్నవారు లేదు, no up line no down line, అందరం ఒకే స్థాయిలో ముందుకు వెళ్ళబోతున్నాం. కాబట్టి ఇది అన్నీ చాలా త్వరలోనే జరగబోతుంది. విక్టరీ విత్ యాష్లో చేరి నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. మన కలల కొత్త బిజినెస్ ప్రారంభం అవ్వబోతుంది. సో మీరు అన్నీ see you all inside Victory with Ash, మీరు అన్నీ విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లో చూస్తారు అన్నట్లు మైక్ ఎల్లిస్ సారు చాలా అద్భుతమైన విషయాలు చెప్పడం జరిగింది. సో అందరం హ్యాపీగా దానికోసం ఎదురు చూస్తూ మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం డియర్ ఫౌండర్స్. అంతవరకు అందరికీ సెలవు. మంచి క్షణాలు రాబోతున్నాయి. All the best.